Hi అండి, welcome to Naidu study circle. So ఈరోజు మనం డే 56 సంబంధించిన ఇంగ్లీష్ సబ్జెక్ట్లో టెస్ట్ పేపర్కి కీ అనేది చదువుతాం అనమాట. సో ఇంతకుముందు డే 55, డే 54 కూడా మనం 5 క్వశ్చన్స్ అనేవి కరెక్ట్ స్పెల్లింగ్ గురించి చూసుకున్నాం. సో ఈరోజు కూడా మనం ఆ స్టార్టింగ్ 5 క్వశ్చన్స్ అనేది కరెక్ట్ స్పెల్లింగ్ గురించి చూసుకుంటాం. సో దాని తర్వాత ఏమొంచి యాజ్ యూజువల్గా మన ప్యాసేజ్లోకి వెళ్తాం అనమాట. ఓకేనా? సో లేట్ చేయకుండా look at the screen. Choose the correct spelling in the following question. So ఈ క్వశ్చన్లో కరెక్ట్ స్పెల్లింగ్ ఏంటి అని చెప్పేసి చూస్ చేయమన్నాడు అనమాట. సో స్పెల్లింగ్ ఒకసారి చూసుకున్నట్లయితే ACCOMMODATION ఉంది, ACOMMODATION, ACCOMODATION, ACOMODATION. So accommodation, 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 accommodation. So ఫైనల్గా మనకి తెలిసిన వర్డ్ ఏంటంటే అకోమడేషన్ అనమాట. సో అకోమడేషన్ అంటే ఉండడానికి ప్లేస్, ఉండడానికి ప్లేస్ సో కదా. సో అకోమడేషన్ అనమాట. సో సపోజ్ ఎవరికైనా జాబ్ అనేది బెంగళూరు వస్తుంది అనుకో, అకామిడేషన్ వాళ్ళు ఇస్తారా మనం చూసుకోవాలా, అంటే ఉండడానికి వాళ్ళు ఇస్తారా లేకపోతే మనం చూసుకోవాలా అన్నట్టుగా అర్థం అవుతుంది అనమాట. ఓకేనా? అకామిడేషన్ అంటే అర్థమైంది కదా. సో అకామిడేషన్కి కరెక్ట్ స్పెల్లింగ్ ఏమవుతుంది చూడండి ఒకసారి, accommodation. So the right spelling is ACCOMMODATION, accommodation. ACCOMODATION, accommodation. So the right answer is C. ఓకేనా? So 21st one right answer is C. Next 22nd one, choose the correct spelling in the following question. So ఈ క్వశ్చన్లో ఉన్న కూడా కరెక్ట్ స్పెల్లింగ్ అనేది సెలెక్ట్ చేయమన్నాడు అనమాట. సో ఆప్షన్ చూసుకున్నట్లయితే A CONCLUSOIN conclusion, B CONCULSION conclusion, C CONCLUSION conclusion, D CONCULSOIN conclusion. ఫైనల్గా మనం చెప్పే పదం ఏంటంటే, వర్డ్ ఏంటంటే కంక్లూజన్. సో కంక్లూజన్కి కరెక్ట్ స్పెల్లింగ్ ఏంటి అని చెప్పేసి అడిగాడు అనమాట. ఓకేనా? So conclusion, conclusion. So conclusion అంటే ఏంటి? లాస్ట్. కంక్లూజన్ అంటే ఏంటి? లాస్ట్ అనమాట. ఓకే, సపోజ్ ఒక ఎస్సే రైటింగ్ రాస్తున్నారు, బిగినింగ్ రాస్తారు, ఎండింగ్ రాస్తారు, కంక్లూజన్ రాయాలి అంటే లాస్ట్లో రాయాల్సిన 4 సెంటెన్స్ ఏమంటే కంక్లూజన్ అని సైడ్ హెడ్డింగ్ పెట్టి రాస్తారు కదా, దాన్ని కంక్లూజన్ అంటారు అనమాట. ఓకేనా? సో రైట్ స్పెల్లింగ్ ఏమవుతుంది కంక్లూజన్కి? Yeah, the right answer is CONCLUSION, CONCLUSION. The right answer is C, CONCLUSION, conclusion. ఓకేనా? I hope you understand. So 22nd one right answer is C, conclusion. Next go to the 23rd one. Choose the correct spelling in the following question. దీంట్లో కూడా కరెక్ట్ స్పెల్లింగ్ అనేది సెలెక్ట్ చేసుకోమన్నాడు అనమాట. ఒకసారి ఆప్షన్ చూసుకున్నట్లయితే AGREEMENT agreement, B ARGUMENT argument, C ARGUMENT argument. So ఇక్కడ ఎక్కడో ఈ వస్తుంది, సో ఈ రెండు సి అవుతుంది కాబట్టి ఇక్కడ ఈ వస్తుంది. D ARGUMENT argument. So ఇక్కడ ఫైనల్గా మనకు తెలుసుకున్న వర్డ్ ఏంటంటే ఆర్గ్యుమెంట్. ఆర్గ్యుమెంట్ అంటే ఏంటి? ఆర్గ్యూ చేయడం అనమాట. ఆర్గ్యుమెంట్ అంటే ఏంటి? ఆర్గ్యూ చేయడం అనమాట. అంటే సపోజ్ ఎవరైనా మీది తప్పు కాకపోయినా మీది తప్పు అనేటప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళతో ఆర్గ్యూ చేస్తారు కదా, ఇది నాది తప్పు కాదు, నేను తప్పు చేయలేదు అని చెప్పేసి. సో దాన్ని ఆర్గ్యుమెంట్ అంటాం, దాన్నే ఆర్గ్యుమెంట్ అని అంటాం అనమాట. సో ఏమవుతుంది? Agreement, argument, argument, argument. So correct spelling of argument is, yeah, correct spelling of argument ఏమవుతుందంటే ARGUMENT, argument. So correct spelling of argument is ARGUMENT, argument. ఓకేనా? Shall we go to the next question? Okay. Choose the correct spelling in the following question. A IMAGINARY, B IMAGINERY, C IMAGENARY, D IMAGINARY. Imaginary, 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 imaginary. So రెండు ఒకటే ఇచ్చారనమాట. ఓకే, సో రెండిట్లో ఏదైనా అయితే. సో కరెక్ట్ స్పెల్లింగ్ దేనికి? ఇమాజినరీకి. ఇమాజినరీకి అంటే ఏంటి? ఊహించుకోవడం, ఇమాజిన్ చేసుకోవడం. ఇమాజినరీ అంటే ఏంటి? ఊహించడం అనమాట. ఇమాజిన్ చేసుకున్నారు. Imagine suppose there is a one waterfall is there. ఊహించకండి ఒక వాటర్ ఫాల్ ఉన్నట్టుగా. ఓకేనా? సో దాన్ని మనం ఇమాజినరీ అంటాం. సో ఇమాజినరీకి కరెక్ట్ స్పెల్లింగ్ ఏమవుతుంది చెప్పండి?
Yeah, the right answer for imaginary is IMAGINARY, imaginary, IMAGINARY. So D is the right answer. If suppose A is also there means A is also a right answer. So imaginary spelling ఏమవుతుంది? IMAGINARY, imaginary. Okay? So let's go to the next question. Choose the correct spelling in the following question. DAIMEND, diamond. B, DAIMOND, diamond. C, DIAMEND, diamond. D, DIAMOND, diamond. Correct spelling దేనికి? డైమండ్కి. సో మనకి తెలిసిన వర్డ్ ఏంటి? డైమండ్. సో డైమండ్కి కరెక్ట్ స్పెల్లింగ్ ఏమవుతుంది? సో డైమండ్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఓకేనా? సో డైమండ్కి కరెక్ట్ స్పెల్లింగ్ ఏమవుతుంది గెస్ చేయండి. Yeah, the right answer for diamond is, the correct spelling for diamond is DIAMOND, diamond. So D is the right answer. DIAMOND, diamond. DIAMOND, diamond is the right answer. Got it all of you? So ఈ విధంగా మన కరెక్ట్ స్పెల్లింగ్ అనేది ఈ విధంగా మనం చేసుకోవాలన్నమాట. సో స్టార్టింగ్ అనేది first of all options చదివే వెంటనే ఆ వర్డ్ ఏంటో మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం దాన్ని కరెక్ట్ స్పెల్లింగ్ ఏంటో చూసుకోవాలి. ఓకేనా? ఓకే, సో ఒక్కసారి ఆన్సర్ చూసుకున్నట్లయితే 21st one answer is C, 22nd one answer is also C, 23rd one answer is B, argument, ARGUEMENT. 24th one answer is imaginary, 25th one answer is diamond. Okay, so note చేసుకున్నారు కదా అందరూ కీని. Let's go to the passage. A small passage is there. We will read this passage and we will do the question answer. So as usual గా passage చేసే ముందు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం మనకు అలవాటు కాబట్టి, సో ప్యాసేజ్ అనేది ఒకటికి రెండు సార్లు చదివేసి దాని కీవర్డ్స్ ఏంటో దాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు మీరు క్వశ్చన్కి రావాలి. ప్యాసేజ్ చదవకుండా క్వశ్చన్కి వచ్చి ఆ క్వశ్చన్లో ఉన్నది ఏంటో మీకు అర్థం కాక మళ్ళీ దాన్ని ప్యాసేజ్లో చూస్తే టైం వేస్ట్ అవుతుందన్నమాట. So first of all passage అనేది కరెక్ట్గా చదివి దాన్ని అర్థం చేసుకున్న తర్వాత క్వశ్చన్కి రావాలి. అప్పుడు మీ క్వశ్చన్కి ఆన్సర్ ఈజీగా టైం వేస్ట్ చేయకుండా చేయగలరు. ఓకేనా ఆల్ ఆఫ్ you? So ప్యాసేజ్కి వెళ్ళిపోదామా? చూడండి.
One sunny day Ted decided to fishing. So one sunny day, ఒకరోజు సన్నీ డే. సన్నీ డే అంటే ఏంటి? ఎండాకాలం, లేకపోతే ఆ రోజు అంతా ఎండగా ఉందన్నమాట. సో టెడ్ అనే అతను డిసైడెడ్ టు ఫిషింగ్. సో తను ఏం నిర్ణయించుకున్నాడు? బాగా ఎండ ఉంది కదా, వర్షం అయితే పడదు, ఎలాగైనా ఫిషింగ్కి వెళ్దాం అని చెప్పేసి, చేపల వేటకి వెళ్దాం అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. ఎవరు? Ted. Okay. With a fishing rod in one hand and a pail in another, he walked happily to river. With a fishing rod in one hand, ఒక చేత్తో ఫిషింగ్ రాడ్, ఇంకో చేత్తో పేల్. పేల్ అంటే ఒక బకెట్ టైప్ లాగా అనమాట. ఫిషెస్ని పెడితే చూసారా బకెట్లో, అలాంటి బకెట్ టైప్ అనమాట. సో పేల్ అంటే అది. సో ఒక చేత్తో ఏమొంచి ఫిషింగ్ రాడ్, ఇంకో చేత్తో ఏమొంచి పేల్ పట్టుకొని హ్యాపీగా ఎక్కడికి నడుచుకుంటూ వెళ్ళాడు? రివర్కి నడుచుకుంటూ వెళ్ళాడు. ఓకే, నెక్స్ట్ ఏం జరిగింది చూడండి. He found a good spot and sat down. మంచి ప్లేస్ అనేది దొరికింది, ఫిషింగ్ చేయడానికి మంచి ప్లేస్ అనేది దానికి టెడ్కి దొరికింది. ఇంకా అక్కడ కూర్చున్నాడు అనమాట. So next, then he cast the fishing line and waited. So he cast the fishing line అంటే ఫిషింగ్ రాడ్ని ఏమొంచి నీటిలో వదిలేసి ఇలాగా వెయిట్ చేశాడు అనమాట. Okay, next, suddenly Ted felt a tug on the fishing line. So సడన్గా హఠాత్తుగా టెడ్ ఏమొంచి టగ్, టగ్ అంటే ఏంటి? లోపల నుంచి ఎవరు లాగినట్టు అనిపించింది అనమాట. సో లోపల నుండి ఎవరు ఆ ఫిషింగ్ రాడ్ని లాగినట్టు అనిపించింది. So he got up excitedly, చాలా ఉత్సాహంగా నించున్నాడు. అప్పటి వరకు కూర్చున్నాడు కదా, సో అలా లాగి వెంటనే ఉత్సాహంగా నించున్నాడు అనమాట. He had caught a big fish. So తనకేం చిక్కింది? ఒక పెద్ద చేప అనేది చిక్కిందనమాట. సో ఒక పెద్ద చేప నుంచి టెడ్కి చిక్కింది. తర్వాత ఏం చేశాడు? He put the fish into the pail. So ఏదైతే పేల్ తెచ్చుకున్నాడో, ఏదైతే పేల్ ఆ బకెట్ టైప్లో స్ట్రక్చర్ తెచ్చుకున్నాడో ఆ ఫిష్ నేమోంచి దాంట్లో పెట్టాడు అనమాట. Okay, whistling to himself he collected some sticks and made a small fire. Whistling to himself, హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే అంత పెద్ద చేప దొరికింది కాబట్టి ఎవడైనా హ్యాపీగా ఉంటాడు. సో టెడ్ కూడా హ్యాపీగా ఉండి విజిల్ వేస్తున్నాడు. ఈలు వేసుకొని ఏం కలెక్ట్ చేశాడు? కొన్ని స్టిక్స్ కలెక్ట్ చేసి దానికి ఏం అంటించాడు? మంట, అగ్ని అంటించాడు అనమాట. ఎందుకు చూడండి. He prepared, cooked and then tasted the fish. So ఆ మంట అనేది ఎందుకు అంటించాడంటే ఫిష్ని కుక్ చేయడానికి, ఫిష్ని వండడానికి మంట అనేది అంటించాడు. సో మంట అంటించిన తర్వాత ఫిష్ని కుక్ చేసి తిన్నాడు. తినిన తర్వాత అది చాలా టేస్టెడ్గా ఉంది, చాలా రుచికరంగా ఉంది. ఏది? చేప.
It was delicious. Taste చేసిన తర్వాత అది చాలా రుచికరంగా ఉందన్నమాట. Okay, Ted went home happy and satisfied. Ted ఏమొంచి హ్యాపీగా తృప్తితో ఇంటికి వెళ్ళాడు. ఎందుకు సాటిస్ఫైడ్? ఎందుకంటే తను వచ్చాడు, వచ్చిన దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఒక పెద్ద చేప చిక్కింది. సో దాన్ని వండాడు, వండి తిన్నాడు. సో దాని యొక్క రుచి ఎలా ఉంది? చాలా అమోఘమైన అమూల్యమైన రుచి, అంటే రుచి అనేది చాలా బాగుంది అని చెప్పేసి తర్వాత హ్యాపీగా తిని సంతృప్తి పొందిన తర్వాత హ్యాపీగా తను ఇంటికి వెళ్ళాడు అనమాట. సో ఇది ప్యాసేజ్, అర్థమైంది కదా? క్వశ్చన్ చూడండి. What is the past form of the verb cast? క్యాస్ట్కి past form ఏంటి అని చెప్పేసి అడిగాడు. క్యాస్ట్కి పాస్ట్ ఫామ్ ఏంటి అని చెప్పేసి అడిగాడు. ఆప్షన్ చూసుకున్నట్లయితే A casted, B cast, C cast, D cast. So క్యాస్ట్కి past form ఏమవుతుంది? గెస్ చేయండి. Yeah, right answer is A casted. ఏమవుతుంది? క్యాస్టెడ్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఈడి అనేది వర్బ్ ఫామ్స్ ఉన్నప్పుడు దాన్ని ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటారు. ఏంటంటారు? Irregular verbs. So irregular verbs, sorry regular verbs. Okay, regular verbs. So లాస్ట్లో ఈడి అని వస్తే దాన్ని రెగ్యులర్ వర్బ్స్ అంటారు. సో ఈడీ రాకపోతే దాన్ని ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటారు. ఈడీ రాకుండా ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటే ఏంటి? Go, went, gone, catch, caught, caught. ఎక్కడ ఈడీ రావట్లేదు. సో అలాంటి వర్బ్స్ని ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటారు. Play, played, played, cast, casted, casted. So అలాంటి వర్బ్స్ని మనం రెగ్యులర్ వర్బ్స్ అంటాం. So finally the answer is casted. Okay, next one చూడండి. Excitedly is a or an dash. Excitedly అనేది ఏంటి? ఆప్షన్ చూసుకున్నట్లయితే A adverb, B article, C adjective, D conjunction. యాడ్వర్బా, ఆర్టికలా, యాడ్జెక్టివా, కంజంక్షనా? ఎక్సైటెడ్లీ. సో ఇక్కడ లాస్ట్లో చూసుకున్నట్లయితే ఎల్వై వర్డ్స్ వచ్చిందనమాట. సో మెయిన్గా ఎల్వై వర్డ్స్ అనేవి ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కింద వస్తుందంటే యాడ్వర్బ్ కింద వస్తుంది. ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కింద వస్తుంది? యాడ్వర్బ్ కింద వస్తుంది. సో యాడ్వర్బ్ అంటే ఏంటి? వర్బ్ని మాడిఫై చేస్తుంది. వర్బ్ని మాడిఫై చేస్తుంది. ఆ వర్బ్ అనేది ఎలా అవుతుంది అని చెప్పేదే యాడ్వర్బ్. సో ప్యాసేజ్లో చూడండి, ఇక్కడ He got up excitedly. తను నించున్నాడు, తను లేచాడు. సో ఎలా లేచాడు? ఉత్సాహంగా లేచాడు. ఇక్కడ గాట్ అప్ అనేది వర్బ్. ఓకే, సో తను ఎలా లేచాడు అని చెప్పేది adverb. Excitedly is the adverb. Moreover ly words come into the adverb. Ly words ఎక్కువగా యాడ్వర్బ్లోనే వస్తాయి అన్నమాట. ఓకేనా? So here the right answer is A, adverb. Excitedly is a adverb. Let's go to the next question. On sunny day, Ted decided to dash. See the fishing. Okay. On sunny day, sunny day రోజు, ఆ ఎండగా ఉన్నప్పుడు ఆ రోజు టెడ్ ఏమొంచి ఏం నిర్ణయించుకున్నాడు? గో ఫర్ షాపింగ్, షాపింగ్ వెళ్దాం అని నిర్ణయించుకున్నాడా? ప్లే విత్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్తో ఆడదాం అని నిర్ణయించుకున్నాడా? గో ఫిషింగ్, చేపలు పట్టడానికి వెళ్దాం అని నిర్ణయించుకున్నాడా? విజిట్ his grand parents, వాళ్ళ అమ్మమ్మలు చూడడానికి వెళ్దాం అనుకుంటున్నాడు. సో ఏం చేద్దానికి నిర్ణయించుకున్నాడు? సో ఒక్కసారి ప్యాసేజ్లో చూస్తే on sunny day Ted decided to fishing. So ఏం చేద్దాం అని నిర్ణయించుకున్నాడు? ఫిషింగ్ చేద్దామని నిర్ణయించుకున్నాడు. సో ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? C, go fishing, go to fishing. Okay, I love you. Okay, so let's go to the 29th question. What did Ted do when he caught the big fish? So Ted ఏమొంచి టెడ్కి big fish దక్కిన తర్వాత తను ఏం చేశాడు? టెడ్కి ఏమొంచి పెద్ద చేప దక్కిన తర్వాత తను ఏం చేశాడు? ఆప్షన్ చూసుకున్నట్లయితే he threw it away into the water, వాటర్లోనే మళ్ళీ పడేశాడా? B, he sold the fish, ఆ ఫిష్ని అమ్మేశాడా? C, he called his friends, వాళ్ళ ఫ్రెండ్స్ని కాల్ చేసి పిలిచాడా? D, he put the fish into the, he called his friends, వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచాడా? He put the fish into the pail, ఫిష్ని పేల్లోకి వేశాడా అని చెప్పేసి. సో ఒకసారి ప్యాసేజ్ చూస్తే suddenly he had a caught a big fish, then what he had done, he put the fish into the pail. ఆ ఫిష్ని ఏమొంచి దేనిలో పెట్టాడు? పేల్లో పెట్టాడు అనమాట. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? డి అవుతుంది. ఏమవుతుంది? D. He put the fish into the pail. He put the fish into the pail. Okay, 29th one answer is D. Let's go to the 30th one. Who cooked the fish? ఫిష్ని ఎవరు వండారు? ఫిష్ని ఎవరు వండారు? ఆప్షన్ చూసుకున్నట్లయితే A Ted's father, B Ted, C a few strangers, D Ted's mother. So Ted's వాళ్ళ నాన్నగారు వండారా, లేకపోతే టెడ్డే వండాడా, లేకపోతే కొంతమంది అపరిచితులు వండారా, లేకపోతే టెడ్స్ యొక్క అమ్మగారు వండారా? సో మరి ఎవరు వండారు ఫిష్ని? ఎవరు వెళ్ళారు ఫిషింగ్కి? టెడ్డే కదా. అక్కడ టెడ్తో పాటు ఇంకెవరైనా వెళ్ళారేటి? లేదు కదా. So the right answer is B, Ted. So the right answer is B, Ted. ఓకేనా? ఒక్కసారి ఆన్సర్ మళ్ళీ చెప్తాను చూడండి ఒకసారి. What is the past form of the verb cast? A casted. Excitedly is a or an dash? A adverb. On sunny day Ted decided to dash go fishing. 29th question. What did Ted do when he caught the big fish? Answer D. He put the fish into the pail. 30th one. Who cooked the fish? Answer B, Ted. So ఇదండి ఈరోజు డే 56 సంబంధించిన 5 questions correct spelling and remaining 5 question passage సంబంధించిన కీ అనేది చూసాం. మరలా రేపటి డే 57లో కలుద్దాం. Until then, see you.